జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహువు, శుక్రుల అద్భుతమైన సంయోగంతో నవపంచమ రాజయోగం ఏర్పడబోతోంది. నవంబర్ ఇరవై ఐదున శుక్రుడు తులా రాశిలోకి ప్రవేశించడంతో ఈ శుభయోగం కొన్ని రాసుల వారికి అపారమైన సంపద, అదృష్టాన్ని తీసుకురానుంది. ఈ రాజయోగం వల్ల మూడు రాసుల వారికి కలిగే లాభాలను తెలుసుకోండి. రాహువు, శుక్రుడు ధనం, అదృష్టం, విజయాలు వంటి వాటిని తీసుకురాబోతున్నారు. శుక్రుడు నవంబర్ ఇరవై ఐదున తులా రాశిలో ఉంటాడు. ఆ సమయంలో నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం పన్నెండు రాసుల వారి జీవితంలో అనేక మార్పులను తీసుకురాబోతోంది. కొన్ని రాసుల వారికి మాత్రం విపరీతమైన లాభాలు కలుగుతాయి. అదృష్టం కూడా ఉంటుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. ఆ సమయంలో శుభయోగాలు, అశుభ యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడప్పుడు రెండు, మూడు గ్రహాల కలయిక కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇలా జరిగినప్పుడు ద్వాదశ రాసుల వారి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. త్వరలోనే నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ యోగం కొన్ని రాసుల వారి జీవితంలో అనేక మార్పులను తీసుకురాబోతోంది. ప్రస్తుతం రాహువు కుంభరాశిలో ఉన్నాడు. శుక్రుడు తులా రాశిలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు నవపంచమ రాజయోగాన్ని ఏర్పరుస్తున్నాయి. రాహువు, శుక్రుల అద్భుతమైన సంయోగం మూడు రాసుల వారికి విశేష ప్రయోజనాలను అందిస్తుంది. నవపంచమ రాజయోగం ద్వారా ధనం, అదృష్టం, విజయాలు వంటి శుభ ఫలితాలు అన్ని వైపుల నుండి ఈ రాసుల వారికి చేకూరతాయి. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.